జూలై 21 నాడు ఆదివారం కోయ గోండి భాషా దినోత్సవం. ఆ రోజుకు మందని ప్రత్యేకత మన భాష, మన సంస్కృతి. ఒరొ జాతిత్కు ఒరొ భాష, సంస్కృతి మందటం ఒరొ చరిత్ర. అటువంటి అరుదైన చరిత్ర మన జాతికి మందటం కూడా మనకు బెచ్చటో గర్వకారణం. మనరు మన భాషతీను కాపాడవాలి. మన భాషతీను మనరు కాపాడవలసిన బాధ్యత మన మీద మిందే. అందుకంటే నాడ్తగ నుంచి వీలత్కు నేడ్తగ నుంచే బే వరొండు మనకు ఎదురత్కంగానే ఒక ఇరువురు కలికి సాలు భాషతే తిరియవాలు, భాషతినే తిరియవాలు. ఒక్క తెలుగువారే మనకు ఎదురత్కు ఓర్తోంటే తెలుగు భాష తిరియవాలు తప్ప, నేండు మొదలుకొని ఇక నుండి ఎక్కువ సమయం బే ఒరొండు ఇరువురు కలిక్కంగాని మనరు భాషత్కే మన సమయం కేటాయించవాలి, భాషతే మనరు తిరియవాలు. ఆ రకంగా మన భాషతిని మనరు గౌరవించవాలి, దానిను కాపాడవాలి. మన భాష ఒక అరుదైన గౌరవం మనకు. భాషతీను బారి రక్షించవాలిత్కు చరిత్రలో అనేక జాతి మిందా కానీ ఆ జాతికింకు అన్ని వాంకు ప్రతి జాతికి ఒక భాష ఇల్లే. కానీ మన జాతికి ఒక భాష మిందే. ఆ భాష రానున్న రోజుల్లో రానున్న మన ఆదివాసీ తరాంకింకు అదు మన్నో, మన్నింజో ఖచ్చితంగా కెత్తగలుగుతాను. బారిత్కు ఇంజె మనరు మన జనరేషన్ వరకు, ఇంజె నన్న మిందానే, నా వరకు నా తల్లిదండ్రులు నాకు భాషతిని నేర్పుతారు కాబట్టి నన్న తిరియగలగో మిందాను. ఇంజె నా పిల్లంకు గనక నన్న భాష నేర్పిల్లాననుకో, ఓర్కు భాష వర్రో. ఓర్కు ఒకవేళ భాష వాదిల్లనుకో, ఇంకొక 20-30 సంవత్సరం తాకు మన బతికి మందొచ్చు మన తరం. ఆ తర్వాత ఈ భాష అంతరించి దాత, ఇంక బేనోరు మన్నోరి. రానున్న రోజుకంతా తెలుగే తిరియందోరు, మన పిల్ల కూడా తెలుగే తిరియందోరు. అందుకనే ఈ భాషకు మందన ప్రాముఖ్యత, దాని అవసరాతిను మనరు మన పిల్లంకు కెత్తవాలు, ఓర్కు నేర్పించవలసిన బాధ్యత మన మీద మిందే.
అందుకటే ఇక నుండి భాష విషయంలో ఖచ్చితంగా మనరందరూ బేనిరువురు మూవురు బెగ్గ కలిక్కంగాని భాష తిరియవాలు, భాషతినే తిరియవాలు. ఆ భాషే మనకు అస్తిత్వం, మన జీవనాధారం. పెరికే చరిత్ర అత్కు మన దేశంలో భాషా ప్రయుక్త రాష్ట్ర ఇంజో వీడత్త మన దేశంలో అన్ని రాష్ట్ర కూడా. మన దౌర్భాగ్యం బాతిత్కు మనం కూడా ఖచ్చితంగా ఆదివాసీ రాష్ట్రం మందవాలి, గోండ్వానా ఇందాను రాష్ట్రం ఖచ్చితంగా ఏర్పడవలసిన అవసరం మత్తే. కానీ మనను బేనూరు గుర్తించలోరు. ఇంజే మధ్యప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మన ఆంధ్ర, తెలంగాణ, ఇలాకు మహారాష్ట్ర, కొంత తమిళనాడు, ఈ భూభాగం అంతా కలియి మళ్ళా ఖచ్చితంగా మనకు భాషా ప్రయుక్త రాష్ట్రంగా గోండ్వానా రాష్ట్రం ఏర్పడవలసిన అవసరం మత్తే. కానీ ఆనాడు మన భూమి గురించి కానీ, మన హక్కు చట్టం గురించి కానీ పోరాడతచ్చ యోధుర్కు ఈ 19వ శతాబ్దంలో మందిలోరు కాబట్టి అది మనకు పెద్ద లోటు. ఆనాడు సోయం గంగులు కానీ, గంట దొర కానీ, మల్లు దొర కానీ, తర్వాత ఈకే మన ఆదిలాబాద్ మన కొమరం భీమ్ కానీ, ఇటువంటి మన ఆదివాసీ యోధుర్కు అస్కి మత్తోరు కాబట్టి మనకు జల్ జంగిల్ జమీన్ ఇందను ఆ ఆస్తి ఇత్కు అడవి, భూమి, నీరు ఇవంతా మా ఆదివాసీర్కు ఆస్తి ఇంజోరు ఓరు పోరాడుతారు. ఇంజె మనారు మనకు చట్టం మింద రాజ్యాంగ చట్టం అత్కం కానీ అవు అమలు ఆదటం పిల్ల. అవు అమలాదవాలిత్కు మనరందరూ ఏకతాటిపైకి వాదవాలి. కానీ ఇంజె మన పరిస్థితి అలా ఇల్లాకు. మన ఆదివాసీర్కి రకరకాల సంఘ వాటి మన ఐక్యతని విచ్ఛిన్నం తుంగోరు. అంతే అయికుంటాను పార్టీలోకి అంజి పార్టీ వాటి 10 గుంపుకొర పార్టీ, 10 లోకొర పార్టీ, ఆ గుంపు ఒరో పార్టీ, ఈ గుంపు ఒరో పార్టీ, రకరకాలుగా వీడంజి మిందారు మనారు. ఇదంతా అయ్యో. మనకు చట్టపరమైన, రాజ్యాంగపరమైన హక్కు కొన్ని మిందాకు వాటిని మనారు సాధించవాలిత్కు ఖచ్చితంగా ఐక్యంగా మందవాలు. ఇంజే జీవో నెంబర్ 3 ఇంజోరు ఒరొ చట్టం మత్తే మనకు, ఒరొ జీవో మత్తే. ఆ జీవోతిని కొట్టిత్తోరు. ఉద్యోగ ఇంకా మనకు 6% తప్ప 100% ఇవ్వనింజోందోరి. రేపు పొద్దును మనరు బెగ్గత్కు ఈ భూమిద మిందారో, ఈ ఏజెన్సీ భూభాగంలో మిందారో, దీనిని కూడా మున్సిపాలిటీ తుంగితోరు. అస్కే 1 ఆఫ్ 70 చట్టం కూడా మన్నో. అలాంటి ప్రమాదం మిందే. బారి మిందే, బెస్కత్క ఐక్యత మత్కే ఒక సమస్య విషయంలో ఐక్యంగా పోరాడికే అది బలం. విచ్ఛిన్నమాసి పోరాడుకు శక్తి మన్నో. ప్రతీది మనారు విడిసిదవలసి వాతే. అలాకు మన భాష మనకు మంచి పట్టు. బారి పట్టిత్కు మనరందరూ ఒర జాతి ఇంజో గుర్తించినది ఆ భాషే. మరి అటువంటి భాషతిని మనారు నిర్లక్ష్యం తుంగోరు, మన పిల్లంకు నేర్పకుంటాను అంతరించత్కు ఇంకా నీకు జాతి, ఒక ప్రత్యేకమైన జాతి గుర్తింపు బెగ్గ మంతే? సంస్కృతి ఇందనదు కొంత మార్పు మందొచ్చు, కానీ భాష ఇందనది అస్తిత్వం, అది గుర్తింపు. దానిని కూడా మనారు మన తరంలో గనక విడిచిత్కు, మన పిల్లంకు నేర్పకుంటాం గనక విడిచిత్కు, అది చరిత్రహీనులుగా మిగిలిదాతారు మనారు. అందుకనే ఖచ్చితంగా మనందరూ భాష తిరియవాలు, ఖచ్చితంగా భాష తిరియవాలు, భాషతిని మనం రక్షించవాలు, మన పిల్లంకు నేర్పవాలు. ఇది ఒక మన జాతికి మందనటువంటి అద్భుతమైన చరిత్ర. కెత్తనాకు మన జాతికు మందన ఒక గొప్ప చరిత్ర మన భాష. ఈ భాష అందమైనది కూడా, తిరియనాకు వెసులుబాటు మందనదు, ఆకర్షణీయమైనదు, మంచి అందమైన వినసొంపైన భాష. బారి ఇచ్చ నిర్లక్ష్యం తుంగొందరు భాషతిను. పిల్లంకు నేర్పనాకు చాలామంది నామోషిగా కూడా ఫీల్ ఆసొందరు, కానీ అది ఓరు భావ దరిద్రం. ఆలటోరిను మనరు విడిసిదవలసిందే. కాకపోతే మనరు మాత్రం మన పిల్లంకు భాష నేర్పవాలు. నేర్తగా నుండే మొదలు వాటటు ఖచ్చితంగా బేను ఒరొండు ఇరువురు కలిక్కాం కానీ మనరు భాషతే తిరిక్కటు. మన అవసరం మత్కు తప్ప తెలుగు, మిగతా అన్ని సమయంలో మన భాష తిరిక్క, భాషతేను మన రక్షించవలసిందే. లోను మన పిల్లతో కూడా భాష తిరినాకు ప్రయత్నించవాలు. భాషతిను రక్షించటం మన బాధ్యత, మన కర్తవ్యం, మన విధి. అది మన అస్తిత్వ రక్షణలో భాగం, మన ఉనికిని కాపాడటంలో భాగం మన భాష పరిరక్షణ. అందరు భాష తిరియితీరింజోరు నాడు ఆదివారం అగ్గగ్గ సమావేశ వాటి భాష యొక్క ప్రాముఖ్యత గురించి, దాని అవసరత గురించి తిరియితీరింజోరు, తిరియవాలింజోరు ప్రతి ఒర్ని నన్న కోరుకుంజో మిందాను. జై ఆదివాసీ.